అంటే ఇంతమందికి ఇంటి దగ్గరికి వస్తున్నాదా నా ఇంటి దగ్గర వస్తాను నిన్న నెల వరకు సత్యకాలను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అంటే నేను తీసేసినారు స్వామి నేను ఏం తినాలో కాలు సేపు ఎత్తాలి చంద్రబాబు నాయుడు మోసాలకు రెక్కలు కడతా ఉన్నాడు అబద్దాలకు రెక్కలు కడతా ఉన్నాడు తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ ఆపి మనం ఆపేమని చెప్తాడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అబద్దాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నాడని ఏ రోజైనా పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవ్వ తాతలు బాధ పట్టించుకున్నాడా ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతల కష్టాలు చూసాడా ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ ఏ ఒక్క రోజైనా ఇచ్చాడు ఎన్నికలు వచ్చేసరికే జగన్ కు మంచి పేరు వచ్చేస్తా ఉంది అవ్వదాతలందరూ కూడా జగన్ను గుండెల్లో పెట్టుకున్నారు అని ఆ అవ్వదాతలకు ఇంటికి అందే పెన్షన్ ను ఆయనే ఆయన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ తో కేంద్ర ఎన్నికల కమిషన్ కు లేఖ రాయించి ఆపించి ఆ అవ్వా చంద్రబాబు నాయుడు గారిని తిట్టు తిట్టు తిట్టకుండా తిరుతా ఉన్నారు అని తెలుసుకొని ఈ ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీదనే వేస్తా ఉన్నాడు అనంటే ఇంత కన్నా దారుణమైన రాజకీయాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉంటాయా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా